నమస్తే అండి. స్టేట్ న్యూస్ తెలుగు నుంచి మాట్లాడుతున్నాం సార్, హైదరాబాద్ నుంచి.
సార్ నమస్తే అండి.
దళిత సంక్షేమ సంఘం ఫౌండర్ ముద్దా పిచ్చయ్య గారేనా మాట్లాడేది?
అవును సార్, అవును సార్, నమస్తే అండి.
నమస్తే సార్. ఏం లేదు, మీడియాలో మీరు ఎప్పుడు నేను బాగా గమనిస్తున్నా, బెల్ట్ షాపులు పెడుతున్నారు, బెల్ట్ అని ఫోటోలు పెడతారు. అసలు వాటి మీద మీరు ఏమైనా చర్య తీసుకుంటున్నారా మీ సంఘం తరపున? మీరు ఇప్పుడు వరకు తీసుకున్న చర్యలు ఏమిటో చెప్పండి.
మా సంఘం తరపు నుంచి దాదాపుగా ఒక సంవత్సరంన్నర నుంచి ఈ బెల్ట్ షాపుల్ని నిర్మూలించాలని
ఉమ్,
ఉద్యమం చేపట్టాము.
ఉమ్,
దశల వారీగా ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే చాలా దారుణమైన పరిస్థితులు ఏర్పడింది.
ఉమ్,
అధికారులకి వినతి పత్రాలు ఇచ్చినా పట్టించుకునే పరిస్థితి లేదు. గత సంవత్సరం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో దాదాపుగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు సంబంధించి 6 సర్కిల్ కార్యాలయాల్లో 5 సర్కిల్ కార్యాలయాలకు వినతి పత్రాలు ఇచ్చాము. దాన్ని తీసుకెళ్లి అప్పటి కలెక్టర్ గారికి ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రజావాణిలో ఫిర్యాదు చేస్తే కలెక్టర్ గారు సంబంధిత జిల్లా అధికారికి అప్పచెప్తే జిల్లా అధికారి నిర్లక్ష్యం వహించాడు.
ఉమ్,
ఈ క్రమంలో మేము గత 4 నెలల క్రితం భద్రాచలం కోర్టులోని వేయటం జరిగింది. అంటే భద్రాచలం వరకు భద్రాచలంలోనే అత్యధికంగా భద్రాచలం టౌన్లో దాదాపుగా 250 నుంచి 300 బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారు.
ఉమ్,
కోర్టులో వేసాం, ప్రస్తుతం అది కోర్టులో ఉంది. అయితే అప్పటికి ఆ 2 సంవత్సరాల పీరియడ్ అయిపోయింది. ఇప్పుడు కొత్తగా నూతన లైసెన్సుదారులు మళ్ళీ ఒక 2 సంవత్సరాలు కొత్త మద్యం పాలసీలో మళ్ళీ వచ్చారు.
ఉమ్,
మళ్ళీ అదే పాట, మళ్ళీ కొత్తగా వచ్చిన లైసెన్సుదారులు కూడా ఓ సిండికేట్లుగా ఏర్పడి దాదాపుగా 30 నుంచి 40 రూపాయలు
ఉమ్.
బెల్ట్ దుకాణదారుడు ఇంకో 10, 20 వేసుకొని 50 రూపాయలకు అత్యధికంగా అమ్మటం. ఇక్కడ ఏం జరుగుతుందంటే సామాన్య ప్రజల మీద భారం మోపబడుతుంది, ఆర్థిక భారం మోపబడుతుంది.
ఓకే. అయన్నీ ఒక ఎత్తైతే అసలు బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారని మీరు రికార్డెడ్‌గా ఎట్లా నిరూపించగలరు మీరు?
నా దగ్గర అన్నీ ఉన్నాయి సార్, నా దగ్గర వీడియోలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి, దాదాపుగా కొన్ని.
వీడియోలు, ఫోటోలు ఏముందండి? ఇంట్లో మందాగిన ఇంట్లో ఏదో పార్టీ చేసుకున్నట్లు ఉంటది.
ఏమండి?
అంటే దీనికి ఒక
మీకు ఉదాహరణ ఒకటి చెప్తా సార్.
సిస్టమాటిక్‌గా ఆడిట్ అనేది ఉండదా? ఇప్పుడు ప్రతి వైన్ షాప్‌కి ఆడిట్ చేయరా?
బెల్ట్ ప్రతి వైన్ షాప్కు ఆడిటు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తారు. కానీ ఇది ఇల్లీగల్ వ్యవహారం.
ఆ!
ఇదంతా బెల్ట్ షాపులకి మద్యం అమ్మటం అనేది ఇల్లీగల్. దీనికి ఆడిటింగ్ ఉండదు. ఇంకొక దీంట్లో పెద్ద పెద్ద విషయం ఏంటంటే సార్ సార్ సార్
ఇప్పుడు దొంగతనాలు ఒక్కొక్కటి ముద్దా పిచ్చయ్య గారు మీకు అడ్డు వస్తున్నా.
సార్ అవును
దొంగతనాలు జరుగుతున్నాయి. అయన్నీ ఇల్లీగల్ యాక్టివిటీసు.
అవును
వాటిని నిరూపించాలంటే వాడు స్పాట్‌లో దొరకాలి.
అవును
ఇప్పుడు ఈ పోలీసోళ్ళకను వీళ్ళకి ఇప్పుడు ఎక్సైజ్ వాళ్ళ డ్యూటీ యాక్చువల్‌గా మీరన్నట్లు ఎక్సైజ్ డ్యూటీ చేసుకోవాలి. పోలీసోళ్ళు ఏదన్నా రౌండ్‌కి పోయినప్పుడు కనపడితే వాళ్ళు మూపించడమో, లేకపోతే వాళ్ళని పద్ధతి కాదని హెచ్చరించడమో చేస్తారు.
అవును.
ఇవన్నీ ఇల్లీగల్‌గా జరుగుతున్న వాటికి మీరు కోర్ట్‌కి ఎలా ఎళ్లారంటున్నా?
మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి కదా సార్.
అంటే ఎవిడెన్స్ అంటే ఎలా మీకు అంటే రికార్డ్ ఉంటదా వీటికి?
రికార్డెడ్గా ప్రతి బెల్ట్ షాప్ వీడియోలు ఉంటాయి, ఫోటోలు ఉంటాయి.
వీడియోలు, ఫోటోలు పక్కన పెట్టండి. ప్రతి బెల్ట్ షాప్‌కి ఒక సిండికేట్‌లో వీళ్ళకి మేము ఇంత సప్లై చేసాము, మ్యాన్షన్ హౌస్ ఇన్ని వందల బాటిల్ సప్లై చేసాము అనే రికార్డ్ ఉంటదా?
ఉంటది కదా సార్. మీరు ఒకటి గమనించాలా, మా ఈ మద్యం సరఫరా చేసే డిపో నుంచి ప్రతి మద్యం షాపుకి ఏ ఏ కంపెనీలు ఏ ఏ బ్రాండెడ్లు ఎన్ని వేసారు అనేది ఒక రికార్డు ఉంటుంది.
హ్మ్. హ్మ్. అది మనకు కావాల్సింది ఇప్పుడు. ఆ!
కానీ మీరు ఒక మద్యం దుకాణానికి వెళితే ఈ ప్రభుత్వ డిస్టరీ నుంచి ఏదైతే వచ్చిందో కంపెనీ ఒకటి, ఉదాహరణకు ఒక మ్యాన్షన్ హౌస్ కంపెనీ ఉందండి.
హ్మ్. హ్మ్. అవునండి.
ఆ మ్యాన్షన్ హౌస్ కంపెనీ ఏదైతుందో, ఆ బ్రాండ్ ఏదైతుందో మనకు లైసెన్స్ షాప్లో దొరకదు,
హ్మ్.
అది బెల్ట్ షాప్లో దొరుకుద్ది. ఇంకో గొప్ప విషయం ఏంటంటే లైసెన్స్ మద్యం దుకాణం పక్కనే బెల్ట్ షాప్ ఉంటుంది.
అవునవును. అయన్నీ ప్రజలు గమనిస్తున్నారు. అధికారులు గూడా గమనిస్తూనే ఉన్నారు.
ఎందుకుంటదంటే సార్, ఎందుకుంటదంటే బ్రాండెడ్ కంపెనీలు లైసెన్స్ మద్యం దుకాణాలు ఉండవు, పక్కనున్న బెల్ట్ షాప్లో ఉంటాయి.
అది ఆహ్, అదే పిచ్చయ్య గారు. అది అధికారుల దృష్టిలో ఉంది. అధికారులు గూడా పట్టించుకోవట్లేదన్న విమర్శలున్నాయి. నేను కాదనట్లేదు. ఇప్పుడు ఉదాహరణకి మ్యాన్షన్ హౌస్ ఉందండి.
అవును సార్. అవును.
రోజుకి ఎంతమంది ఒక షాపులో కొంటారు? 100 కొంటారు కొంటే. ఒకటేసారి ఓ 1000 పోయినాయనుకోండి. అది సరే ఏదన్నా ఫంక్షన్ అప్పుడు పోయినాయి అనుకోవచ్చు.
అవును.
అదే పనిగా వచ్చినయన్నీ పోతా ఉంటే దీనికి ఆడిట్ ఒకటి చేసేది, దీని మీద నియంత్రణ అనేది ఎక్సైజ్ వాళ్ళతో మీరు అడగాలి గదా! కోర్ట్‌కి పోవడం వల్ల ప్రయోజనం ఏంటి?
మీ
కోర్ట్‌కి ఎవిడెన్స్ చూపించినంత మాత్రాన అదేదో ఫంక్షన్‌లో తాగుతున్నారు, ఇంట్లో తాగుతున్నారు.
కోర్టు
వాళ్ళేమి రోడ్డు మీద తాగట్లేదు. ఒక మంచి చక్కగా ఫ్రిడ్జ్ కనబడుతుంది. అది ఇల్లు లాగానే ఉంది.
అది ఎవిడెన్స్‌గా ఉండదు కదా అంటున్నా.
ఇల్లులాగే ఉందంటారా? అది ఎవిడెన్సే సార్. అది ఇల్లులాగుంటే ఆ మందు తాగేవాడికి
అసలు వీళ్ళు ఎక్సైజ్ వాళ్ళు వైన్ షాపుల్ని ప్రతి నెల ఆడిట్ రిపోర్ట్ చేస్తున్నారా లేదా?
అది మనకు తెలియదు సార్. డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకోవాల్సిన department
మరి వాళ్ళ right to information act ప్రకారం డిపార్ట్మెంట్‌ని మీరు అడగొచ్చు కదా! వీళ్ళు మీ ఆడిట్ రిపోర్ట్ ఇమ్మని అడగొచ్చు కదా!
అడగాలి సార్, అడుగుతాం సార్, త్వరలోనే అడుగుతాం. అది కూడా మేము ఇంకా చాలా చాలా ఉన్నాయి సార్ ఇంకా.
అయి అడిగారా? మీరు అంటే ఏం లేదు, సింపుల్‌గా ఏదో వాట్సాప్ పెడుతున్నారు, వదిలేస్తున్నారు.
వదిలేయటం ఎక్కడ, దీని కంటిన్యూషనే సార్ ప్రాసెస్. మీకు ఎక్కడ వదిలేశారండి?
హ్మ్.
నేను గత సంవత్సర కాలంగా మీరు చూసుకుంటే ప్రతిరోజు పేపర్లోనూ మీడియాలోనూ ఏదో ఒక దాంట్లో, సోషల్ మీడియాలో దేంట్లో ఒక దాంట్లో ఈ బెల్ట్ షాపుల మీద జిల్లాలో వివిధ ప్రాంతాల్లో నేను ఇచ్చిన వినతి పత్రాలు కనిపిస్తూనే ఉంటాయి మీకు.
అసలు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో టెంపుల్ సిటీలో ఉన్నటువంటి బెల్ట్ షాపులు ఎక్కడా కనిపించవండి. వైన్ షాపుల్లో ఉండవు, బయట దొరుకుతాయి.
అవును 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 సార్. నేనేమంటున్నానంటే సార్, సమూలంగా బెల్ట్ షాపులు సమూలంగా ఎత్తేయాలంటే 2012-13లోని ఈ అక్రమంగా ఏదైతే ఏర్పాటు చేసుకున్న సిండికేట్లు ఉన్నాయో చూసారా, ఈ సిండికేట్ల మీద అప్పుడు ఏసీబీ దాడులు చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఈ అక్రమ సిండికేట్లు బెల్ట్ షాపులకి మద్యం సరఫరా చేయటం వల్ల ఒక బ్లాక్ మనీ అనేది బయటకు వస్తుంది.
మీరు సిండికేట్ అనే పదము ఇది వాస్తవంగా లీగల్ పదమా? సిండికేట్ ఎట్లా అవుతారండి?
లీగల్ కాదు సార్, అది ఇల్లీగల్ పదం. అది లీగల్ కాదు, ఇల్లీగల్.
లీగల్ కాదు. చాలా దాన్ని ఇల్లీగల్‌ని లీగలైజ్ చేసేసేసారు.
లీగల్ కాదు, అది ఇల్లీగల్ అది.
అదేదో లెజిటిమేట్ రైట్ లాగా చేసేసారండి వీళ్ళు కాంట్రాక్టర్లు.
అవునవునవును అవును.
నమస్తే అండి, state news Telugu. Revanth Reddy ప్రభుత్వం ఏర్పడంగానే బెల్ట్ షాపు ప్రతి పల్లెటూరులో తీసేస్తాం, డ్రగ్స్ మాఫియా ప్రభుత్వం అంటేనే గడగడలాడాలి అని స్టేట్మెంట్లు ఇచ్చారు. కానీ భద్రాచల పరిస్థితికి వస్తే బెల్ట్ షాపులు 3 పూలు 6 కాయలుగా వర్ధిల్లుతున్నాయి. ఇది ఒక పుణ్యక్షేత్రం. మహిళా ఉద్యమం చవి చూడకముందే ఎక్సైజ్ అండ్ పోలీస్ జాయింట్ ఆపరేషన్తో ఈ బెల్ట్ షాపులను నియంత్రించాలని ప్రజలు కోరుకుంటున్నారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు రావద్దని ఆవేదన చెందుతున్నారు. ఈ రెండు శాఖలు సమన్వయ లోపమా లేక అధికారుల నిర్లక్ష్యమా కూడా అర్థం కావట్లేదు. ఏదైనప్పటికీ ప్రజా ఉద్యమం రాకముందే అధికారులు సరైన నిర్ణయం తీసుకొని ఈ బెల్ట్ షాపులను నియంత్రించే ప్రయత్నం చేస్తారని ప్రజలు ఆశిస్తున్నారు.